Audio Jungle.
ఏ బాబు, కొంచెం थोड़ा ऐसा, ऐसा, ऐसा।
चैनल्स का हो गया तो बोलो भैया।
Doctor.
Stalls ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, జనరల్గా మనకి ఎక్కడైనా కానీ ఒక ఇండస్ట్రీ రిలేటెడ్ ఎగ్జిబిషన్ అవుతుంది. కానీ ఇక్కడ 20 డిఫరెంట్ ఇండస్ట్రీస్ కలిసి ఒకే చోట స్టాల్స్ పెడుతున్నారు. సో అందరూ వచ్చి విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అండ్ ఇక్కడ not only stalls, speaker sessions ఉంటాయి, లెర్నింగ్ ఉంటుంది. తర్వాత మా యొక్క మెంబర్స్ గత సంవత్సరంలో కష్టపడిన వాటికి రికగ్నిషన్స్ ఉంటాయి, అవార్డ్స్ ఉంటాయి. సో ఇది మేము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ వేడుక జరుపుకుంటాము. ఇది ఐదవ edition.
Okay, thank.
Hi, this is Sanjana Shah, Executive Director of BNI Hyderabad, and here to bring the biggest MSME Expo of Telangana State. This is one place where more than 7,000 people are going to be there who are either business owners or professionals. So be here to see 20 different industries participate, over 200 plus exhibitors. So do not miss an opportunity. If you are a startup, you need to be there. If you're thinking of starting a business, you need to be there. If you're finding mentors, you need to be there. If you're looking to collaborate with people and expand your business, you need to be there. If you're not doing anything this weekend, you need to be there. 13 and 14 September, please be there at SS Convention. AP and Telangana. Yes. Across AP and Telangana, there will be more than 4,500 delegates that will be there across these 2 days.
Hi అండి, నమస్తే. తెలుగులో ఒక్క నిమిషం. నమస్తే అండి, నా పేరు సంతోష్ సముద్రాల. నిరూసా కేటర్స్. నిరూసా కేటర్స్ అనేది మీరు రేపు బిఎన్ఐ ఏదైతే 13th and 14th event ఏదైతే బిఎన్ఐ ఈవెంట్ జరుగుతుందో, అందులో 14th రోజు ఈవినింగ్ అవార్డ్స్ నైట్, ఆ రోజు గాలా డిన్నర్ వచ్చేసి నిరూసా కేటర్స్ మేము చేస్తాము. ఆ రోజు మీకు వచ్చేసి మెనూలో చాలా వెరైటీ ఆఫ్ మెనూ ఉంది. చాట్, సౌత్ ఇండియన్ అనుకోండి, చాట్ అనుకోండి, main course, starters and welcome drinks, lot many things and especially sweets, live sweets ఉన్నాయి మా దగ్గర. సో ఆ రోజు డెఫినెట్గా మీరు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ స్పెషల్లీ మీకు చెప్పాల్సింది ఏంటంటే, బిఎన్ఐ గోనాట్ అనేది 2 ఇయర్స్కి ఒకసారి జరిగే ఈవెంట్ అనమాట. ఈ ఈవెంట్కి ఆల్ ఓవర్ హైదరాబాద్ నుంచి కాకుండా రీజన్ అంటే like national and international లెవెల్లో నుంచి కూడా చాలామంది బిజినెస్ పీపుల్ వస్తారు. సో మీరు బిఎన్ఐ మెంబరే కాకుండా, బిఎన్ఐ మెంబర్ కాకపోయినా కూడా మీరు ఆ ఈవెంట్కి వచ్చి, మీరు ఆ స్టాల్స్, ఎగ్జిబిషన్ స్టాల్స్లోకి వచ్చి మీరు అన్ని చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. అంటే what is BNI, BNI వల్ల మీకు ఏం బెనిఫిట్ ఉంది, ఈ బెనిఫిట్ మీరు ఇంకేం పొందగలుగుతారు, మీ బిజినెస్లో ఎట్లా మీరు డబల్, త్రిబుల్, 10 టైమ్స్ చేసుకోగలుగుతారు అనేది మీరు ఆ రోజు అక్కడికి వస్తే మీకు అర్థమవుతుంది. So I'm expecting all of there. Thank you. ఆ రోజు వచ్చేసి స్పెషల్స్ అంటే లైక్ చాలా ఉన్నాయండి. అంటే మెనూ అనేది చాలా పెద్దగా ఉంది and it's a very surprise menu and of course ఆ mouth watering menu. And we are putting around five, four plus desserts, అంటే నాలుగు కంటే నాలుగు ఐదు స్వీట్స్ అట్లా ప్లాన్ చేస్తున్నాము. And welcome drink and starters, around five, six, seven type of starters ఉన్నాయి. అండ్ స్పెషల్లీ మా సలాడ్ కౌంటర్ ఒకటి, అలాగే మీకు చాట్ ఒకటి అండ్ సౌత్ ఇండియన్, అలా చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ ఉందండి. డెఫినెట్లీ అందరూ వచ్చిన వాళ్ళు, డెలిగేట్స్ ఎవరైతే ఉన్నారో, 101% I'm giving the assurance, అందరూ కూడా ఫుల్ సాటిస్ఫై షూర్ అండి. అసలు మన తెలంగాణ నుంచి అంటే లైక్ బిర్యానీ, వెజ్ దమ్ బిర్యానీ, హైదరాబాదీ దమ్ బిర్యానీ, హైదరాబాదీ మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ పులుసు, మన తెలుగు రాష్ట్రాల వారికి ఇష్టమైన ఫిష్ పులుసు అండ్ మటన్ దమ్ బిర్యానీ అండ్ చికెన్ మసాలా కర్రీ అని, అలాగే మన నార్మల్ సౌత్ ఇండియన్ కర్రీస్లో వచ్చేసి పాలకూర పప్పు అండ్ బెండకాయ ఫ్రై అని, అండ్ ఇంకొక రెండు రకాల ఫ్రై కర్రీస్, దాంతోపాటు గుత్తి వంకాయ మసాలా, అలా లైక్ చాలా varieties. And dosa, assorted dosas, like Begum Bazar style dosa అంటారు కదా, ఆ టైప్ దోశ ఒకటి, అండ్ తవా ఇడ్లీ, అలా లాట్ మెనీ థింగ్స్. అండ్ స్వీట్స్లో కూడా హార్ట్ షేప్ గులాబ్ జామున్, హార్ట్ షేప్ గులాబ్ జామున్ తోటి మీకు ప్రజెంటేషన్ వస్తుంది రోజు. చూడండి, అందరూ కూడా 100% ఫుడ్ ఎంజాయ్ చేస్తారు హోప్ఫుల్లీ. Thank you. వచ్చే వాళ్ళందరికీ కూడా మేము heartly welcome to everyone. డెఫినెట్గా ఇలాంటి ఈవెంట్ మళ్ళీ రావడం కోసం నేను ఒకటి మాత్రం మీకు అష్యూరెన్స్ ఇస్తాను. నెక్స్ట్ 2 ఇయర్స్ కోసం, 14th night అయిపోయిందంటే 15th నుంచి మళ్ళీ ఇంకొక 2 ఇయర్స్ ఎప్పుడైతే అని చెప్పి ఖచ్చితంగా మీరు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. మళ్ళీ నిరూసా ఫుడ్ తినడం కోసమే అనుకోండి. Thank you.